మళ్ళీ రైట్ చూడే. రైట్.
ఇక్కడ చూడన్నా.
రిబ్బన్ కట్ చేసి వస్తారండి.
ఐక్యత, బీసీల ఐక్యత, ఆర్కిస నాయకత్వం, ఆర్కిస నాయకత్వం, ఆర్కిస నాయకత్వం, జై బీసీ, బీసీ నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
సభ్యులు కృష్ణన్న గారు మరి సంగారెడ్డి కేంద్రానికి వచ్చి తెలంగాణ బీసీ కార్యాలయాన్ని అన్న చేతుల మీద ఓపెనింగ్ చేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. మరి అన్న పోరాటం మామూలు పోరాటం కాదు. అన్న జీవితమే బీసీలకు అంకితం చేసినటువంటి మహానాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే బీసీ అంటే కృష్ణన్న, కృష్ణన్న అంటేనే బీసీ. అన్న చేస్తున్న పోరాటం ప్రతి ఒక్కరు బీసీ భాగస్వాములమై అన్న నాయకత్వంలో దాదాపు 25-30 ఏళ్ళు అవుతుంది. నేను జిల్లా అధ్యక్షునిగా 10-15 సంవత్సరాలు చేసిన, రాష్ట్ర కార్యదర్శిగా చేసిన, ఈ మధ్యలోనే అన్న నాకు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చేయడం జరిగింది. నా హృదయపూర్వక ధన్యవాదాలన్నా. అన్న ఇచ్చిన ఆదేశాలు మెదక్ జిల్లాలో తూచ తప్పకుండా మేము బీసీల కొరకు పనిచేయడం జరిగింది. అన్న చేస్తున్నటువంటి ప్రతి దీక్షకు, ప్రతి పోరాటానికి మనమంతా మద్దతు తెలపాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సంగారెడ్డి జిల్లా కేంద్రమే కాదు, రేపు మండల కేంద్రాలలో ఇంతకన్నా నాలుగంతల బీసీ సంఘాలతోటి మేము నిర్మాణం బలోపేతనం చేస్తాం, సమావేశాలు పెడతాం. బీసీ అంటే బెదిరిపోయే విధంగా, భయపడే విధంగా అన్న నాయకత్వంలో మనమంతా కలిసి మనం పోరాటం చేస్తామని కూడా అన్నకు మా అన్న ఆశీస్సులు నాకున్నంతకాలం, అన్న గొంతులో ప్రాణమున్నంతకాలం బీసీల కోసమే పోరాడతాడు తప్ప ఆయన సొంత కోసం కూడా ఆలోచించే మనస్తత్వం కృష్ణన్న కానే కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అన్న చేస్తున్న ప్రతి బీసీ బిల్కు పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందంటే కేవలం ఆర్ కృష్ణన్న. ఆర్ కృష్ణన్న గారు ఆయన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పోరాడి అన్న నేను అమర నిరాహార దీక్ష కూర్చుంటున్నా అని పోయి చెప్పినాడు. అన్నతో పాటు మేమందరం కూడా ఉన్నాం.
చెప్తే మళ్ళా తెల్లారే అన్నను పిలిపించి, కృష్ణయ్య గారు మీరు చెప్పింది నేను అమలు చేస్తా అని చెప్పి అన్నను ఈ మాట చెప్పి అమలు చేసినటువంటి దీక్షను వివరింపజేయడం జరిగింది ఆ రోజు. అన్న దీక్ష అంటే, అన్న మాట అంటే బీసీల కోసమే. ఇవాళ బీసీ బంధు కోసం మాట్లాడుతుండు, బీసీ హక్కుల కోసం మాట్లాడుతుండు, బీసీ వాటా కోసం మాట్లాడుతుండు. ఇక బుడ్డ బుడ్డ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు అవి పనికి మళ్ళీ దుకాణాలు, ఎవరిని మేము విమర్శించాం. అందరం కలిసి ఇలా మన నాయకుడు ఎవరంటే ఆర్ కృష్ణన్న. రేపు రాబోయే తరాలలో ఇలా తెలంగాణ ఇచ్చింది ఎవరంటే సోనియా గాంధీ అంటారు, తెచ్చింది ఎవరంటే కేసీఆర్ అంటారు. ఇలా బీసీల పోరాట యోధుడు కృష్ణన్న రేపు గాంధీ విగ్రహంలాగా రాబోయే కాలంలో పెట్టుకొని కృష్ణన్న కోసం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి మన ముందున్న తరాలు చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కృష్ణన్న వ్యక్తిగాడు మహాశక్తి, ఒక ఐఏఎస్ అయ్యేటోడు, కలెక్టర్ అయ్యేటోడు అయినా త్యాగం చేసిండు. బీసీలు అన్యాయమవుతున్నారు. జ్యోతిరావు పూలే, అంబేద్కర్ చేసినటువంటి చట్టాలను మరి వీళ్ళు తుంగలో తొక్కుతున్నారు. నా బీసీలను ఎవరు కాపాడతారు? నాకు నా బీసీలను నేను కాపాడుకోవాలి అని ఒక దీక్షతోటి ఇవాళ ఇంతవరకు అనారోగ్యంతో ఉన్నప్పటి ఈ సమావేశానికి వచ్చి ఇక్కడ పాల్గొన్నాడంటే అది మన అదృష్టంగా భావించుకుంటాం. అన్న ఆశయాలలో అన్న అడుగులు అడిగేసి ఇవాళ మేము కూడా పార్లమెంటుకు పోతామని, అన్న ఆశీస్సులు మాకు ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా కేంద్రంలో కూడా బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు, చాక్లెట్లు కూడా రావు. అందుకే కనీసం 2 లక్షల కోట్ల బడ్జెట్ ఇచ్చి ప్రతి బీసీ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇస్తే దశల వారుగా ఒక 10 సంవత్సరాల కాలంలో బీసీలందరూ ఆర్థికంగా డెవలప్ అయ్యారు, సామాజికంగా డెవలప్ చేస్తలేరు. ఈ దేశంలో సామాజిక వివక్షత ఉంది. సామాజిక వివక్షత రూపుమాపాలంటే అధికారం బీసీలకు అధికారంలో వాటా ఇవ్వాలి, అదేవిధంగా స్కీమ్లలో వాటా ఇవ్వాలి, బడ్జెట్లో వాటా ఇవ్వాలి. ఈ 3 రంగాల్లో వాటా ఇవ్వకుండా బీసీలను అణిచిపెడుతున్నారు. ఈ అణిచివేత వైఖరికి వ్యతిరేకంగా బీసీలందరూ పార్టీలకు అతీతంగా బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. బీసీలు పార్టీల కింద ఉండి మన హక్కులు కోల్పోతున్నాం. మన హక్కుల కోసం వచ్చినప్పుడు పార్టీలను పక్కకు పెట్టి బీసీలు తెగించి పోరాడితే తప్ప ముందుకు రా. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే తెగించి పోరాడిందో అంతకంటే బీసీల హక్కుల కోసం తెగించి పోరాడారు. తెలంగాణ ఉద్యమం జాగ్రత్త తెలంగాణ.
కానీ బీసీ ఉద్యమం ఆత్మగౌరవ ఉద్యమం, అభివృద్ధికి సంబంధించిన ఉద్యమం. కాబట్టి మన కులాలు అభివృద్ధి చెందాలి, బీసీ కులాల పిల్లలు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, అన్నిట్ల పదవులలో వాటా రావాలి. ఈ కులాలకు గౌరవం పెరగాలంటే రాజ్యాధికారంలో వాటా రావాలి. అందుకోసం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు ఇవ్వాలి, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వాలి, బడ్జెట్లో వాటా కల్పించాలని డిమాండ్ చేస్తున్నా. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కూడా కల్పించాలి. ఎందుకంటే కేంద్రంలో 97 మంది సెక్రటరీలు ఉన్నారు, బీసీలు ముగ్గురు మాత్రమే. అంటే 76 ఏళ్ల స్వతంత్రం తర్వాత 75 కోట్ల మంది బీసీల ప్రజలకు కేంద్రంలో 97 మంది ముఖ్యమైన పదవులు ఉంటే అందులో ముగ్గురు మాత్రమే బీసీలా? ఇది ఎంత అన్యాయంగా అనిపిస్తలేదు ఈ ప్రభుత్వాలకు, ఈ నాయకులకు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ వర్గానికి చెందినవాడు. ఇప్పుడు బీసీలకు న్యాయం చేయకపోతే ఎప్పుడు కూడా జరగదు. బీసీని పెట్టి, బీసీ ప్రధానమంత్రిని పెట్టి బీసీల గొంతు కోస్తామని అనుకుంటే మేము ఎట్టి పరిస్థితుల్లో సహించం. బీసీలు తెగించి పోరాడడానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నా.